ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద సుమారు 13,50,000 విలువ 19 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్టు టౌన్ DSP రాయపాటి శ్రీనివాసరావు తెలిపారు. స్థానిక సిసిఎస్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు సిసిఎస్ సిఐ జగదీష్, తాలూకా సిఐ విజయకృష్ణ, ఎస్ఐ హరిబాబు, సిబ్బంది పాల్గొన్నారు.
గత 2-3 నెలల కాలంలో మనకు ఒంగోలు టౌను చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈరోజు ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం 19 మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవటం జరిగింది. మనకు గతంలో కూడాను మోటార్ సైకిల్స్ దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. మనం క్యాచ్ చేస్తున్నాం, పట్టుకుంటున్నాం, వాళ్ళ దగ్గర నుంచి కూడాను రికవరీ చేస్తూ ఉన్నాం. ఎక్కువగా యూత్ దీనికి అలవాటు పడటానికి కారణం కూడాను ఎక్కువ శ్రమ లేకుండా తాళాలు వేయనటువంటి మోటార్ సైకిల్స్ని ఈజీగా థెఫ్ట్ చేయటం జరుగుతుంది. అట్లాగనే ఎప్పుడైనా దొంగతనం చేసినటువంటి వ్యక్తికి రెండో అంటే ఏమి కోరుకుంటాడు అని అంటే అతను కోరుకునేటటువంటిది డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ. అంటే దాన్ని ఎక్కువ ఎంత త్వరగా డిస్పోజ్ చేసుకొని క్యాష్ చేసుకోగలుగుతాడో అలాంటి ప్రాపర్టీనే ఎక్కువగా దొంగతనాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అట్లాగనే ఈ 2-3 నెలల కాలంలో గతంలో జరిగిన దానికన్నా మనకు ఒకంత కొద్ది మోటార్ సైకిల్ థెఫ్ట్స్ ఎక్కువగానే థెఫ్ట్ స్టోలిన్ అయినాయి. వాటన్నిటినీ కూడాను ఎస్పీ గారు ఛాలెంజ్గా తీసుకొని అందరికీ కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్లను కనుక ట్రేస్ చేసి పట్టుకోలేకపోతే ఇవి మళ్ళా ఇంకా కొన్ని పోయేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఒంగోలు తాలూకా పోలీస్ నుంచి, తర్వాత ప్రత్యేకంగా CCS police under the leadership of CI inspector Jagadish ఈ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎవరు చేస్తున్నారు అన్నది సీసీ కెమెరాస్ వెరిఫై చేసుకొని, అట్లాగనే ప్రీవియస్గా ఎవరెవరు చేశారు, ఎక్కడ దొంగతనాలు చేశారు, వాళ్ళ యొక్క కదలికలు మన దగ్గర ఏమున్నాయి అన్నది ఐడెంటిఫై చేసి మొత్తం ముగ్గురు పర్సన్స్ని మనం క్యాచ్ చేయటం జరిగింది. ఆ ముగ్గురులో ఒక ఇద్దరినే ఈరోజు మీ ముందు ప్రొడ్యూస్ చేయటం జరిగింది. కారణం ఏమిటి అని అంటే వాళ్ళిద్దరు పేర్లు కూడాను గాబ్రియల్ అని చెప్పేసి ఒక అతను, బండారు నవీన్ అని, అందరిది కూడాను గురవాయిపాలెం, పల్నాడు డిస్టిక్. మూడో అతను is under the age of 18 years, juvenile కనుక అతన్ని మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాం. ఈరోజు ఆ ముగ్గురు వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ మేరకు తాలూకా పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి దొంగతనం చేసినటువంటి 8 మోటార్ సైకిల్స్, అట్లాగనే వన్ టౌన్ ఏరియాలో చేసినటువంటి 5 మోటార్ సైకిల్స్, తర్వాత అట్లాగనే టూ టౌన్ లిమిట్స్లో చేసినటువంటి 3 మోటార్ సైకిల్స్, మనకు టంగుటూరులో లిమిట్స్లో జరిగినటువంటి 2 మోటార్ సైకిల్స్, అట్లాగనే అద్దంకి పిఎస్ లిమిట్స్లో దొంగతనం చేసినటువంటి ఒక మోటార్ సైకిల్, మొత్తం 19ని కూడాను ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ మొత్తం విలువ కూడాను సుమారు 13,50,000 ఉంటుందని చెప్పేసి ఒక ఎస్టిమేషను. వీళ్ళని ఈరోజు ఇద్దరిని, మేజర్ అయినటువంటి ఇద్దరు కూడాను ఆ రెగ్యులర్ కోర్టులోను, తర్వాత జువెనైల్ని జువెనైల్ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. Thank you. నేను ఫ్రమ్ పోలీస్ సైడ్ ఒక అప్పీలు పబ్లిక్కి. కొన్ని మోటార్ సైకిల్స్ ఇప్పుడు మనం వీళ్ళ ముగ్గురితోటి మాట్లాడితే మనకు తెలిసినటువంటి విషయం ఏమిటనంటే, వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసిందల్లా మెయిన్ ఏవైతే లాక్స్ వేయకుండా ఉంచారో ఇళ్ళ దగ్గర కానీ, లేదు అని అంటే బజార్ స్ట్రీట్లో కానీ ఆ మోటార్ సైకిల్సే ఎక్కువగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయటం జరిగింది. కనుక అందరూ కూడాను మళ్ళా వాళ్ళ వాళ్ళ మోటార్ సైకిల్ పట్ల కూడాను జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. Thank you. Juvenile ఉన్నాడు. ఆ జువెనైల్ను అదే మీ దగ్గర ప్రొడ్యూస్ చేయలేదు, అండర్ 18 కనుక. అయితే వీళ్ళల్లో ఇద్దరు మీద, ఒకటి నవీను, తర్వాత ఇప్పుడు ఈ జువెనైల్, వీళ్ళిద్దరి మీద కూడాను నరసరావుపేటలో ఆల్రెడీ ఒక 6 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సేమ్ ఎంఓ, అదే మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసులోనే ఇన్వాల్వ్ అయి ఉన్నారు అన్నమాట. ఓకే.